ఇప్పుడు గారు తన యొక్క స్పందన హలో అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి అలాగే హెచ్ఆర్డీ మినిస్టర్ నారా లోకేష్ సార్ గారికి అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు వంగలపూడితి అనిత మేడం గారికి అలాగే ఇతర అధికారులకు అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు అలాగే నా తోటి హాస్ అందరికీ ధన్యవాదాలు నా పేరు లగే బాబురావు మా నాన్నగారి పేరు లగే బొంజుబాబు మా అమ్మగారి పేరు లగే రత్నాలమ్మ మాది అల్లూరు సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం వీధి మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ చెందిన మారుమూల ట్రైబల్ విలేజ్ నేను ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నానంటే ఒకసారి గట్టిగా చెప్పండి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సీఎం గారు అలాగే డిప్యూటీ సిఎం గారు అలాగే హోంశాఖ మంత్రి వర్యులు దేవల్న ఎందువలన అంటే ఎప్పుడో అర్థంతంగా ఆగిపోయిన ఈ నోటిఫికేషన్ పుల్ఫిల్ చేసి మాకు ఒక నూతన ఉత్సాహాన్ని పొందించి మా జీవితాలకి వెలుగులు నింపిన సీఎం సార్కి అలాగే డిప్యూటీ సీఎం సార్కి అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే నాలాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఏం కంగారు పడక్కర్లేదు నాన్న నాలుగు లక్షల మందిలో నువ్వు సెలెక్ట్ అయ్యావు సో ఏం పర్లేదు సీఎం గారికి డెప్యూటీ సీఎం గారికి హోమ్ థ్యాంక్స్ చెప్ప నువ్వు ఏం కంగారు పడక్కర్లేదు విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేయ ఓకేనా థ్యాంక్ యూ చప్పట్లు చెప్పలేండి అభినందించండి మీరు చూస్తే బాగా చదువుకున్నాడు బిఈ చేశాడు బీటెక్ చేశాడు చేసిన తర్వాత ఔట్సోర్సింగ్ పని కూడా మీరు చూశారు అక్కడ కాఫీ అదేనా కాఫీనే కదా కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు పట్టుదల వదిలిపెట్టలేదు ముడుం పట్టుబట్టాడు ఈరోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది ఇది ప్రారంభం మాత్రం ఇక్కడి నుంచి శుభారంభమే వదిలిపెట్టద్దు నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి వస్తావా నమ్మకమేనా డెఫినెట్ గా చెప్పందరికి నాకు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ సాధిస్తాను త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద నాకు ఫ్యూచర్ లో ఎస్ఐ అవ్వాలని ఉంది సార్ అదన్ని తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళ అనిత గారికి నమస్కారం ముగిస్తున్నాను బాబురావుకి ఒక టార్గెట్ ఇస్తున్నా ఎస్ఐ డిఎస్పీ ఎస్పీ ఆల్ ఇండియా లెవెల్లో ఎందుకంటే ఆయన శక్తి ఆయనకు తెలియదు హనుమంతుడి శక్తి ఆయనకు తెలియదు నాకు తెలుసు భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే ఐపీఎస్ఐ మళ్ళా ఇదే దిక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి నేను ఎప్పుడు కూడా ఒక పని చేస్తుని ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలని నా కోరిక ఒక గిరిజన అబ్బాయి మారుమూల గ్రామం నుంచి వచ్చాడు మీరు అక్కడ చూస్తే పోలీస్ ఎట్టుండలో అక్కడ చూ చూసి పిచ్చాడు ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం షై అయ్యాడు మమ్మల్ని చూసి కొంచెం కానీ రేపు రాబోయే రోజుల్లో మాత్రం నిజమైన పోలీసుగా ప్రజలకు రక్షణగా ఉంటాడు మనందరికీ పేరు తెస్తాడు మరొక్కసారి ఆశీర్దించండి తొందరలో ఉన్నత పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా అభినందనబా గుడ్ లక్ ఏమా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఉద్యోగం వచ్చిన ప్రజల్ని మర్చిపోలా మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్ అది పరిష్కారం చేయమని అడిగాడు అది నిజమైన వ్యక్తిత్వం మంచి మనసు పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత రోడ్ బాధ్యత ఆయన కూడా గిరిజన గ్రామాలన్నిటి కనెక్టివిటీ ఇవ్వాలనుకుంటున్నారు తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్ ఏపీ బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ బెస్ట్